నా కోసం అర్థం కానీ సిచువేషన్లో ఉన్నాను ఫస్ట్ బైక్ మందాకా రావడం అంటే ఆల్మోస్ట్ తిరుపతి వెంకటేశ్వర స్వామిని చేసిన దారంగా ఉంది నాకు సైడ్ నేను జబర్దస్త్ స్టేజ్ మీదకి రావడానికి కూడా చాలా తక్కువ టైం పట్టింది కానీ ఈ రోజు ఈ స్టేజ్ మీదకి రావడానికి నిజంగా నిజంగా చాలా ఎక్కువ టైం పట్టింది ఒక టైంలో ఇలా అందరూ మాట్లాడుకుంటూ పోతే ఆగస్టు నైన్ తెచ్చేస్త అని సందేహం కూడా సినిమా సందేహం కూడా వచ్చింది నాకు నిజంగా అసలు బేసిక్గా ఈవెంట్కి నేను ఇంకా కొంచెం ముందే రావాలి దారిలోనే ఈ ఈవెంట్ చూసుకుంటూ వస్తున్నా ఈ లోపు ఆడవడో సుమగారికి లవ్యూ చెప్పాడు మాలాపూర్ ఎలా వచ్చిన వాడిని అటు మణికొండ వెళ్ళి తిరిగి మళ్ళీ వివరస ఎందుకంటే రాజీవ్ కనకాలా గారే ధైర్యం చేయరు సుమగారికి చెప్పడానికి అలాంటిది అతను ధైర్యం చేశాడు అది సీరియస్గా సాహసం అనేది చెప్పాలని ఓకే ఈ సినిమా నువ్వా మళ్ళీ చెప్తాడంటే ఓకే ఈ సినిమాలో నేను చేయలేదు ఈరోజు ఈ ఫంక్షన్కి రావడానికి ఒకే ఒక్క రీజన్ మా నాగబాబు గారి అమ్మాయి ప్రొడ్యూస్ చేసింది కాబట్టి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగిందంటే అంటే మా అంటే ఆయన తన తమ్ముడు కళ్యాణ్ గారి గురించి తప్ప తన తమ్ముడు కళ్యాణ్ గారి గురించి తప్ప తన గురించి ఏమాత్రం ఆలోచించుకోకుండా నిస్వార్థంగా పనిచేసి తన తమ్ముడు సక్సెస్లో ఆయన కూడా భాగమైన మా నాగ మా నాగబాబు గారు అమ్మాయి ప్రొడ్యూసర్గా చేశారు కాబట్టి రోజు ఇక్కడికి రావడం జరిగింది అంటే మెగా ఫ్యామిలీ అనగానే వాళ్ళని చూస్తే చాలు అనే ఫీల్ ఉన్న మా అలాంటి చిన్న చిన్న ఆర్టిస్టులకి నాగబాబు గారు మా అమ్మలందరినీ దగ్గర కూర్చోబెట్టుకుని ఆయన చేతులతో అన్నం కలిపి తినిపించిన రోజులు ఉన్నాయి అలాంటి మా నాగబాబు గారు అమ్మాయి ప్రొడ్యూసర్గా చేసింది కాబట్టి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది వాళ్ళ అన్నదమ్ముల గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే ఆయన అడ్డుగా నిలబడి నన్ను ఏమైనా కానీ నా అన్నదమ్ముల జోలికి మాత్రం రావద్దని ఒక గోడలాగా నిలబడి ఎప్పుడు వాళ్ళు కాపాడుకుంటూ వస్తున్న మా నాగబాబు గారు అమ్మాయి ప్రొడ్యూసర్గా చేసింది కాబట్టి రోజు ఇక్కడికి రావడం జరిగింది అంటే ఎప్పుడు అన్నయ్య మంచితనం తమ్ముడు మంచితనం ఏ మాట్లాడుకుంటూ ఉంటాం కానీ వాళ్ళని మాకు ఇంత దగ్గరగా చేసిన మా నాగబాబు గారి మంచితనం కూడా మీ అందరికీ తెలియాలి అందుకే ఈ రోజు చెప్తున్నాను అనమాట ఇంకా మీ అందరికీ తెలుసు నిహారిక గారు ఇప్పుడు కాదు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మీకు ఒక స్కిట్ చేశారు డి వర్సెస్ జబర్దస్త్ అని అందులో నాగబాబు గారి క్యారెక్టర్ చేశారు నిహారిక గారు ఆ స్కిట్ నేనే రాశాను ఫస్ట్ టైం ఒక టైమింగ్ అంటే ఎలా ఉండాలి ఒక ఒక పంచి టైమింగ్ చేసేటప్పుడు ఆ మాడ్యులేషన్ ఎలా ఉండాలి ఇవన్నీ కూడా మాకు ఒక రకంగా అలవాటైంది కూడా నిహారిక గారి టైమింగ్ చూసే నాకు ఆ రోజు నేను ఫస్ట్ నేను స్కిట్ రాసినప్పుడు ఆ విధంగా నిహారిక గారు అప్పటి నుంచి నాకు పరిచయం అనమాట అంటే నిహారిక గారు వాళ్ళ లాగే కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేసే గుణం ఉంది వాళ్ళ బాబాయ్ గారి లాగే అనుకున్నది సాధించే గుణం ఉంది అలాగే వాళ్ళ నాన్నగారు లాగే ఎంత కష్టం వచ్చినా సరే నవ్వుతూ ముందుకెళ్లే గుణం ఉంది ఈ మూడు కలిపి ఉంది కాబట్టి ఈరోజు ఇలాంటి సినిమా తీయగలిగింది అంటే ఇంకో విషయం వాళ్ళ బాబాయ్ గారి లాగే ట్రెండ్ ఫాలో అయ్యే టైప్ కదా ట్రెండ్ సెట్ చేసే టైప్ అందుకే పదకొండు మంది హీరోయిన్లు పెట్టి ఒక సినిమా అంటే ఖచ్చితంగా ట్రెండ్ సెట్ చేసినట్టే అవునా పదకొండు మంది హీరోలు అంటే ఇప్పుడు రీసెంట్ గా మన పదకొండు మంది క్రికెటర్లు మన దేశానికి వరల్డ్ కప్ తెచ్చినట్టు ఈ పదకొండు మంది హీరోలు మా నిహారిక గారికి మంచి విజయాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మనకు పదకొండు అంటే చాలా గుర్తొస్తాయి కానీ ఈ సినిమా తర్వాత కానీ ఈ సినిమా తర్వాత పదకొండు అంటే ఈ పదకొండు మంది గుర్తొస్తారు అదైతే నేను నమ్ము అదైతే నేను నమ్ముతున్నాను కాబట్టి అంటే ప్రతి ఊర్లో ఒక ప్రతి ఊర్లో ఒక కమిటీ ఉంటుంది ఆ కమిటీలో కుర్రాళ్ళు ఉంటారు బేసిక్గా సమస్యను క్రియేట్ చేసేది వాళ్ళే సమస్యను సాల్వ్ చేసేది వాళ్ళే అలాంటి కుర్రాలు అనమాట అలా ప్రతి ఊర్లో ఉంటారు కాబట్టి ఈ కమిటీ కుర్రాళ్ళంతా మీరంతా ఒక్కసారి మీ ఊరు వాళ్ళందరికీ కూడా ఈ కమిటీ కుర్రాలు సినిమా చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే ట్రైలర్ చూస్తే అర్థం అవుతుంది మీరందరూ ఈ సినిమా చూసినప్పుడు మేము కూడా ఇలా చేసేవాళ్ళం కదా అని గుర్తు చేసే క్యారెక్టర్లు ఉన్నాయి మేము ఇలా ఎందుకు చేసాం అని ఆలోచింపజేసే క్యారెక్టర్లు ఉన్నాయి ఇక నుంచి ఇలా చేద్దాం అని అనుసరించే క్యారెక్టర్లు కూడా ఉన్నాయని అనిపిస్తుంది ఈ సినిమాలో కాబట్టి మీరందరూ కూడా ఈ కమిటీ కుర్రాల సినిమా మీ ఊర్లో ఉన్న కమిటీ కుర్రాలందరూ ప్రతి ఊరు వాళ్ళని తీసుకెళ్లి ఈ సినిమా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే ఈ రోజు ఇక్కడికి ఈ సినిమాను ఆశీర్వదించడానికి వచ్చిన మన ముగ్గురు ముగ్గురు గెస్ట్ల హీరోలు అంటే వాళ్ళు కథ నేను సెలెక్ట్ చేసుకోవటం కాదు కథ నన్ను సెలెక్ట్ చేసుకోవాలి అని ఫీల్ అయ్యే ముగ్గురు గెస్ట్లు ఇక్కడ ఉన్నారు మనకి వాళ్ళ ముగ్గురు వైవిధ్యమైన సినిమాలు చేస్తూ వస్తున్నారు ముఖ్యంగా ఇక్కడ రవిశేషి గారు అయితే మాములు ఎవరైనా సీట్లో కూర్చొని చూసే సినిమాలు ఆయన సీట్ లో కూర్చొని చూసే సినిమాలు చేస్తుంటాడు అంటే మొత్తం అన్ని ఉంటాయి ఆయన ఏ సినిమా చేసిన ఆయన ఇండస్ట్రీకి వచ్చినప్పుడు కొత్తగా ఆయన నేర్చుకుంది ఏంటంటే నా బాడీ లాంగ్వేజ్ ఎలాంటి సినిమాలు చేయకూడదు తెలుసుకున్నాడు ఫస్ట్ ఆయన ఆ తర్వాత ఆయన చేసిన సినిమాలన్నీ ఎలాంటి ట్రెండ్ సృష్టించాయో మీ అందరికీ తెలుసు ఆ కానీ గోడాచారి ఎవరు మేజర్ ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని అన్ని అంటే ఆయన సినిమాలకు ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది ఇంకా మా సాయి తేజ్ గారు మామూలుగా ఎవరైనా పేర్లు పేరులో ఇంటి పేరు పెట్టుకుంటారు కొంతమంది క్యాస్ట్ పేరు పెట్టుకుంటారు కొంతమంది నాన్నగారి పేరు పెట్టుకుంటారు కానీ ఫస్ట్ టైం పేరులో అమ్మగారి పేరు పెట్టుకొని ప్రతి ఒక్కరూ వాళ్ళ అమ్మని అంతలా గౌరవించాలి అని మనందరికీ ఒక సంకేతాన్ని ఇచ్చినటువంటి హీరో మన సాయి ధర్మ తేజ్ గారు అంతేకాదు రీసెంట్గా ఒక ఓల్డ్ ఆర్టిస్ట్ మన పావలా శ్యామల గారు ఇబ్బందుల్లో ఉంటే ఆవిడకి ఐదు లక్షల సహాయం చేశారు మన సాయి ధర్మ తేజ్ గారు అంటే సంపాదించే శక్తి దేవుడు అందరికీ ఇస్తాడు కానీ సహాయం చేసే మనసు కొంతమందికి ఇస్తాడు అందులో మన సాయి ధర్మతేజ్ తేజ్ గారు కూడా ఉండడం నిజంగా మనందరూ అదృష్టం అంతేకాకుండా రీసెంట్ గానే మన అంటే తండ్రికి కూతురికి కూడా తప్పుడు సంకేతాలు చూపిస్తూ చేసిన ఒక వీడియో మీద మొట్టమొదటి స్పందించిన హీరో మన సాయి ధర్మతేజ్ తేజ్ ఈ రోజు ఈ రోజు సోషల్ మీడియాలో ఈ అమ్మల్ని తిట్టే వాళ్ళు అక్కలను తిప్పేవాళ్ళు తగ్గుతూ వస్తున్నారంటే దానికి రీజన్ మన సాయి ధర్మతేజ్ గారు తీసుకున్న ఆరోగ్య దేశం అనమాట అలా ఆ సాయిదాన్ తేజ్ గారు గని ఇంకా మా వరుణ్ తేజ్ గారు మా నాగబాబు గారు అబ్బాయి అంటే నేను తొలి ప్రేమ సినిమా ఫస్ట్ నాకు నాకు తొలి ప్రేమ సినిమా ద్వారానే సినిమాల్లో ఒక సక్సెస్ వచ్చింది అది తీసిన డైరెక్టర్ కూడా ఇక్కడ ఉన్నారు విట్లూర్ గారు ఆ అంటే ఈ ఆయన కూడా మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒక హీరో అన్న గర్వం ఎక్కడా ఉండదు మా వరుణ్ తేజ్ గారికి ఆ చిరంజీవి గారి లాగే వైవిధ్యమైన కథలను ఎంచుకుంటూ వెళ్తుంటారు అంటే అప్పట్లో చిరంజీవి గారు రుద్ర చేశారు గ్యాంగ్ లీడర్ లాంటి సినిమా చేశారు అలాగే చెంటబ్బాయి లాంటి కామెడీ సినిమా చేశారు ఆపత్ లాంటి ఒక ప్రయోగమైన సినిమా చేశారు అలాగే మా వరుణ్ తేజ్ గారు కూడా తొలి ప్రేమ లాంటి లవర్ బాయ్ క్యారెక్టర్ చేశారు పెదాలాంటి పక్కింటి అబ్బాయి లాంటి క్యారెక్టర్ చేశారు అంతరిక్షం లాంటి ప్రయోగం చేశారు గద్దలకొండ గణేష్ లాంటి మాసు చేశారు ఎఫ్పి లాంటి పనులు అంటే ఒక డైరెక్టర్కి ఛాలెంజ్ నేను నేను ఏదైనా చేయగలను మీరు ఎలాంటి సబ్జెక్ట్ వచ్చినా చేయగలను అనే హీరోగా మా వరుణ్ తేజ్ గారు తయారవుతున్నారు కాబట్టి ఇలాంటి గెస్ట్లు ఈరోజు మన దగ్గరకు రావటం నిజంగా మీ సినిమాకి అలాగే ముఖ్యంగా ఇక్కడ ఈ రోజు ఎవరైతే కుర్రాళ్ళు ఉన్నారో మొత్తం మేము వేసి ఇక్కడ ఎవరో కొత్త కుర్రాలు అన్నారు కానీ వాళ్ళు స్టేజ్ మీద మాట్లాడింది ట్రైలర్లో చేసింది చూస్తే ఈ ముందున్న వాళ్ళందరూ కొత్త కుర్రాలు అనిపించింది నాకు అలా అలా మాట్లాడుతున్నారనమాట కానీ అస్సలు సినిమా ఎక్స్పీరియన్స్ లేని ఈ టాలెంటెడ్ కుర్రాలకి సినిమా మాత్రమే ఎక్స్పీరియన్స్ ఉన్న సాయి కుమార్ గారితో కలిసి చేతిని మీ అందరూ అదృష్టం నిజంగా కాబట్టి మీ అందరికీ వన్స్ అగైన్ ఆల్ ద బెస్ట్ ఆగస్ట్ నైన్ తర్వాత ఖచ్చితంగా ఈ సినిమాకి సక్సెస్ మీట్ ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గారికి కూడా ఆల్ ఆల్ అండ్ ఆది గారు నెక్స్ట్ మీటింగ్పోతున్నారా ఆయన కొంతమంది మాట్లాడితే ఆపితే బాగుంటుంది అనిపిస్తుంది కానీ నేను మాట్లాడితే మాత్రం చెవులు నిక్కబుడుచుకుని మరి వింటూ ఉంటాము సో గారు థ్యాంక్ యూ సో మచ్ టైం టెన్ థర్టీ అవుతున్నా సరే యూ జస్ట్ లిఫ్టెడ్ ఆర్ స్పిరి థ్యాంక్ యూ వెరీ మచ్ నేను ఇందాక నుంచి టైం నైన్ థర్టీ అయ్యింది అని నేను నా ప్రోగ్రామ్ షీట్లో చూసుకుంటూ ఉన్నాను అంద ఫోన్ మర్చిపోయాను చూసుకుంటే అది నా